లొకేషన్ కూడా చాలా బాగుంది స్వామి. మన కేరళలో ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఇక్కడ కొబ్బరి చెట్లు అయితే చాలా బాగా ఉండడం జరిగింది. ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగుంది స్వామి. అందరికీ స్వామి శరణం అయ్యప్ప. ఈరోజు అయితే వనవాసం అయితే రావడం జరిగింది స్వామి. స్వామి శరణం అయ్యప్ప. మా సన్నిధానం స్వాములందరూ అయితే ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద భిక్ష చేయాలని చాలామంది చెప్పడం అయితే జరుగుతుంది స్వామి. స్వామి శరణం అయ్యప్ప. అయితే ఈరోజు మా స్వాములకి ఈరోజు సండే కాబట్టి చిన్న స్వాములకి స్కూల్ కూడా ఉండదు కాబట్టి ఈరోజు అయితే మేము ఉసిరి చెట్టు కిందకి అయితే రావడం జరిగింది. అయితే మాకు దగ్గరలో ఉన్న ఈ యొక్క ప్రదేశానికి అయితే రావడం జరిగింది స్వామి. ఇక్కడ ఉసిరి చెట్టు అయితే చాలా పెద్దగా ఉంది, అంటే నీడ కూడా చాలా బాగుంటుందని ఈ ఆటోలో సమానంతా చదువుకొని సన్ సన్నిధానం నుండి ఇక్కడికైతే రావడం జరిగింది స్వామి. ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంది స్వామి. కొబ్బరి చెట్లు కానీ అదేవిధంగా ఇక్కడ బత్తాయి తోట కానీ చాలా చాలా బాగుంది. నేచర్ అనేది వాతావరణం కూడా చాలా బాగుంది స్వామి. చూడండి స్వామి, ఇక్కడ కొబ్బరి చెట్లు చాలా పెద్ద పెద్దవిగా ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ మా స్వాములందరూ భిక్షకైతే రెడీ చేస్తున్నారు స్వామి. స్వాములందరూ ఈ యొక్క సేవలో పాల్గొని మంచిగా స్వాములందరూ కూరగాయలు అయితే మొత్తం కట్ చేస్తున్నారు స్వామి. ఈరోజు భిక్షకు కావాల్సిన సరుకులన్నీ ఒకేసారిగా తీసుకొచ్చి ప్రతి ఒక్క స్వాములందరూ ఇక్కడ కట్ చేస్తున్నారు చూడండి. భిక్ష పప్పు అయితే ఉడుకుతుంది. స్వామి శరణమయ్యప్ప.
పాండవులు కూర్చుంటే సార్ ఉండాలి.
మీరు కూడా వీలుంటే కార్తీక మాసంలో ఖచ్చితంగా ఉసిరి చెట్టు కిందికి వెళ్ళండి స్వామి భిక్ష చేయడానికి, చాలా మంచిదని అంటారు. అదేవిధంగా ఉసిరి చెట్టు కింద మనం భిక్ష చేయడం వల్ల ఆ యొక్క చెట్టు రిలీజ్ చేసే ఆక్సిజన్ వల్ల చాలా మంచి జరుగుతుందని చాలామంది చెప్తుంటారు స్వామి. ఎలాంటి శ్వాసకోశ వ్యాధులు ఉన్నా కానీ తగ్గుతాయని చాలామంది చెప్తుంటారు అయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. చాలా పెద్దదిగా ఉంది ఇక్కడ ఉసిరి చెట్టు. ఇక్కడ చూడండి లొకేషన్ కూడా చాలా బాగుంది స్వామి. మన కేరళలో ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఇక్కడ కొబ్బరి చెట్లు అయితే చాలా బాగా ఉండడం జరిగింది. ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగుంది స్వామి. మా గురుస్వామి ఇక్కడ ఒక స్వామికి కాంటాక్ట్ అయ్యి చెప్పడం జరిగింది. ఆ స్వామి లోపలికైతే మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. స్వామి శరణమయ్యప్ప. ఖచ్చితంగా మీకు వీలున్న టైంలో మన సన్నిధానమే కాకుండా గుడియే కాకుండా అప్పుడప్పుడు ఇట్లా బయటకైతే వెళ్ళండి స్వామి. వనవాసము చాలా బాగుంటుంది. స్వామి శరణమయ్యప్ప. ప్రతి సంవత్సరం మేము ఇలాగనే కార్తీక మాసంలో కానీ ఆ తర్వాత కూడా అప్పుడప్పుడు వెళ్తుంటాం బయటికి. మాతో పాటు ఇద్దరు శ్రీ ఆంజనేయ స్వాములు వచ్చారు మా మా వెంటనే. స్వామి శరణమయ్యప్ప. మా స్వామి కూరగాయలు చాలా ఫాస్ట్గా కట్ చేస్తాడు. ఇంకా భిక్షకైతే అన్నీ రెడీ చేసి మసలు పెడుతున్నాం వాటర్ని. స్వామి శరణమయ్యప్ప. వీలున్నంత వరకు మీరు కూడా కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కిందికి భిక్ష చేయడానికి అయితే వెళ్ళండి స్వామి, బాగుంటుంది. మేము ప్రతి సంవత్సరం ఇలాగనే వెళ్తాం మా స్వాములంతా కూడా. స్వామి శరణమయ్యప్ప. ఇక్కడ భిక్ష చేసి భిక్ష అయిందా స్వామి? భిక్ష అయిపోయింది.
గుంజుకుంటుంది నన్ను మదర్ పెట్టకి గట్టిగా పెడితేనే పోరా.
పాలకూర ఫ్రై అవుతుంది. భిక్ష రెడీ అయిపోయింది. స్వామి శరణమయ్యప్ప.
అన్నస్వామి అన్నస్వామి మన
అయ్యప్ప. భిక్ష మొత్తం రెడీ అయిన తర్వాత ఇట్లా చెట్టు మొదట ఉసిరి చెట్టు మొదట పెద్ద ఆకు పరిచి ఆకులో మనం తీసుకొచ్చిన పటానికి మంచిగా గణేశునికి, సుబ్రహ్మణ్య స్వామికి, అయ్యప్ప స్వామికి అలంకరణ చేసి ఆ తర్వాత పటం అక్షంతలు, కుంకుమ, పసుపు వేసి ఫోటో పెట్టిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పువ్వులు, అదేవిధంగా మామిడి ఆకులతో మంచిగా ఫోటోకి అయితే అలంకరించడం అయితే జరిగింది. ఆ తర్వాత స్వామివారికి ప్రతి ఒక్కరూ స్వామి శరణం శరణఘోష చెప్తూ ఆ తర్వాత ఆరతి ఇచ్చిన తర్వాత దీక్ష కార్యక్రమం అయితే స్వాములందరము కూర్చొని స్వాములందరూ మంచిగా సేవ చేసుకుంటూ వీక్షించడం అయితే జరిగింది. స్వామి శరణమయ్యప్ప.
చేసి ఆగిపెట్టే చెప్పు.
ఇప్పుడు పెట్టడం కాదు.
శ్రీ స్వామియే అయ్యప్ప దైవమే, వీరాది వీరనే, వీరమణి కంఠనే, రాజాది రాజనే, అన్నదాన ప్రభువే, స్తుతనే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, అయ్యప్ప దైవమే, గురుస్వామి దైవమే, మణికంఠ దైవమే, మాతాపితాకు దైవమే, శ్రీ బ్రహ్మాండ నాయకనే, అచ్చన్ కోవి నరసే, అన్నదాన ప్రభువే, అంబా వాసనే, అంబా బాలనే, ఓం శ్రీ స్వామియే, మంచి మాతానే, గణేశ సోదరనే, సుబ్రహ్మణ్య స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే.
స్వామి దైవమే.
ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
స్వామి విల్లాలి వీరనే, వీరమణి కంఠనే, రాజాది రాజనే, రామాంజనేయనే, పిలిస్తే పలికే దైవమే, ఆపద్ బాంధవనే, పంబావాసనే, శ్రీ శబరీశనే, ఓం శ్రీ స్వామి
సార్.
మణికంఠ దైవమే, గురుస్వామి దైవమే, శబరి పీఠమే, వాసనే, పంబా బాలనే.
ఓం శ్రీ స్వామి దైవమే.
స్వామి శరణమయ్యప్ప.
కుంకుమ పెట్టుకోరు, ఏదైనా బొట్టే స్వామి స్వామికి.
బొట్టే కానీ ఇది పెద్దగా పెట్టినాం అన్నట్టు మన ప్లేస్ లేదు అన్నట్టు ఆయన.
ఇంకెవరన్నా ఉన్నారా స్వామి? ఎవరు లేరు.
స్వాములందరినీ కూర్చోబెట్టి ప్రతి ఒక్క స్వామికి భిక్ష వడ్డించి ఆ తర్వాత మేము కూడా కూర్చున్నాం స్వామి. అందరం ఒకేసారిగా ఇట్లా చుట్టుముట్టు ఒకరికొకరు అందించుకుంటూ అందుకునే విధంగా ఈ యొక్క పప్పు కానీ భిక్ష కానీ అందుకునే విధంగా దగ్గరలో పెట్టుకున్నాం. ఇట్లా చుట్టుముట్టు ప్రతి ఒక్కరికి అందే విధంగా పెట్టేసి అందరికి వడ్డించేసి ఆ తర్వాత మేము కూడా కూర్చొని అందరం ఒకేసారిగా మా గురుస్వాములతో పాటు కూర్చొని వీక్షించడం జరిగింది స్వామి. స్వామి శరణమయ్యప్ప. అసలు ఇక్కడ వీక్షించడం చాలా మంచిగా అంటే చాలా మంచిగా అనిపించింది స్వామి. ప్రతి సంవత్సరం మేము కార్తీక మాసంలో ఇదే విధంగా వెళ్తాము. ఈరోజు అయ్యప్ప స్వామికి వెజ్ బిర్యానీ, పాపడాలు, స్వీటు, పకోడీ, పప్పు కానీ సాంబార్ కానీ పెరుగు, అయ్యప్ప స్వామికి ఇష్టమైన అన్నీ చేశాము. అయ్యప్ప స్వామికి నైవేద్యం పెట్టిన తర్వాత స్వాములందరినీ కూర్చోబెట్టి స్వాములందరికీ సేవ చేసి స్వాములందరికీ భిక్ష పెట్టిన తర్వాత నేను కూడా స్వాములతో పాటు సమానంగా భిక్ష చేయడం జరిగింది. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. ఈ మాలాధరణలో స్వాములందరికీ సేవ చేసుకోవడమే మహాపుణ్యం స్వామి. స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. వీడియో నచ్చితే లైక్ చేయండి స్వామి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వామియే శరణమయ్యప్ప.